PelliChupulu కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒరే సుందు, నీకు పెళ్ళవట్లేదని నాకు చాలా బెంగగా ఉందిరా అంది జానకమ్మ. ఎందుకే అమ్మా, నాకు పెళ్ళి ఎప్పుడు రాసిపెట్టుంటే అప్పుడే జరుగుతుంది. నువ్వు బెంగ పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటే చాలా కష్టం. ఎవరో అమ్మాయి నా కోసం పుట్టే ఉంటుందిలే. అది కాదురా, నీకు ఎందుకు పెళ్ళి అవ్వట్లేదో నీకు తెలుసు, నాకు తెలుసు. అయితే ఏం చేయమంటావు? కొంతమంది సన్నగా ఉంటారు, నేనేమో బొద్దుగా ఉన్నాను. చిన్నప్పటి నుంచి నేతి సున్నుండలు తెగ తినిపించావు, అందుకే ఇలా అయిపోయానేమో. నిన్ను చూసిన అందరూ అబ్బాయి బాగున్నాడు కానీ అని మాట్లాడుకుంటున్నారు. అందుకే ఈసారి పెళ్లి చూపులు కాఫీ షాప్లో ఏర్పాటు చేశాను. రాక రాక చాలా రోజులకి నీకు ఒక సంబంధం వచ్చింది. నీ ఫోటో కూడా వారికి పంపలేదు. అక్కడ మీ ఇద్దరే ఉంటారు. జాగ్రత్తగా మేనేజ్ చేసి ఈ సంబంధం ఓకే చేసుకోరా బాబు, నా బాధ్యత కూడా తీరిపోతుంది. అలాగే ట్రై చేస్తానమ్మా. ఇంతకీ పెళ్లి చూపులు ఎప్పుడు, ఎక్కడా? రేపేరా, ఫేమస్ కాఫీ షాప్లో. మరి ఆ అమ్మాయిని ఎలా గుర్తుపట్టడం? అమ్మాయి గ్రీన్ కలర్ చుడీదార్లో వస్తానని చెప్పింది. పేరు కళ్యాణి. ఈ డీటెయిల్స్ చాలు. రేపు కొంచెం నీట్గా రెడీ అయ్యి టీషర్ట్ వేసుకో. 35 అయినా 25లాగా కనిపిస్తావు. ఆ టోపీ కూడా పెట్టుకుని వెళ్ళు, ఆ బట్టతల కనిపించదు. అలాగే లేవే, నా గురించి అన్నీ నాకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేయకు. నువ్వు ఎలా ఉన్నా నాకు ముద్ర కొడుకువే. కానీ అమ్మాయికి నచ్చడం కోసం ఇవన్నీ తప్పవు. మీ నాన్న ఇప్పుడు ఉండి ఉంటే నిన్ను ఇలా వదిలేస్తారా చెప్పు? ఈపాటికే నీకు పెళ్ళి అయిపోయి ఉండేది. ఏం చేస్తాను చెప్పమ్మా, నాన్న యాక్సిడెంట్లో చనిపోవడం మన దురదృష్టం. మీ నాన్న కూడా నీలాగే ఉండేవారు కదా, నీకు అదే పోలిక వచ్చిందేమో. బట్టతలతో బొద్దుగా ఉండేవారు. అలా ఉండే నన్ను ప్రేమించారు, నా మనస్సు దోచారు. అప్పట్లో మీ నాన్నని తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోనని నేను మా ఇంట్లో చెప్పేశాను. మొత్తానికి మీ నాన్నని నేను పెళ్లి చేసుకోలేదు. మీ నాన్నలాగే నీది మంచి మనస్సు, నీకు మంచి అమ్మాయి దొరుకుతుంది. మర్నాడు అమ్మాయిని కలవడానికి కాఫీ షాప్కి వెళ్ళాడు సుందరం. అక్కడ ఎవరో అమ్మాయి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుని కూర్చొని ఉంది. ఎదురుగా ఎవరూ లేరు. కుర్చీ ఖాళీగా ఉంది. ఆ అమ్మాయి ముఖంలో ఏదో టెన్షన్ కనిపిస్తుంది. నా ఫోటో కూడా చూడలేదుగా, నేను ఎలా ఉంటానో అని తెగ ఆలోచిస్తున్నట్లుగా ఉంది. డౌట్ లేదు, ఈ అమ్మాయి ఆ అమ్మాయే. నేనెవరో చెప్పకుండా ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలి అని మనసులో అనుకున్నాడు సుందరం.
ఇక్కడ కూర్చోవచ్చా మిస్ అని సుందరం అమ్మాయిని అడిగాడు. కూర్చోండి అని అమ్మాయి సైగ చేసి చెప్పింది. ఏమిటి మిస్ డల్గా ఉన్నారు, ఎనీ ప్రాబ్లం అడిగాడు సుందరం. అయినా మీకెందుకు నేనెలా ఉంటే అందా అమ్మాయి. మీ ఫేస్కి అలా డల్గా ఉండడం సూట్ కాలేదు. నా గురించి మీకు చెప్పనే లేదు కదా. నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాను. ఎప్పుడూ నవ్వుతూ ఉండాలనేది నా ఫిలాసఫీ. ఇప్పటికైనా చెప్తారా ఎందుకు అలా ఉన్నారో? నా జీవితానికి సంబంధించి ఒక వ్యక్తిని కలుసుకోవాలని వచ్చాను, అందుకే వెయిట్ చేస్తున్నా. మరోసారి ఆ అమ్మాయి తనే అని కన్ఫర్మ్ చేసుకుని సంబరపడ్డాడు సుందరం. ఎందుకండి బాధపడతారు? చూస్తే మీరు చాలా మంచివారిలాగా ఉన్నారు. మీకు అంతా మంచే జరుగుతుందిలేండి. కొంచెం స్మైల్ ఇవ్వరాదు అన్నాడు సుందరం. ఎదురుగా అమ్మాయి ముఖంలో కొంచెం నవ్వు ప్రవేశించింది. అలా నవ్వితే మీరు చాలా బాగున్నారు. నవ్వుతూ బతకాలనేది నా సిద్ధాంతం. మిమ్మల్ని ఇబ్బంది పెడితే సారీ. నాది పెద్ద ఉద్యోగం కాకపోయినా ఉన్న జాబ్లో హ్యాపీగానే ఉన్నాను. కాకపోతే మా అమ్మే నా పెళ్లి కోసం చాలా టెన్షన్ పడుతోంది. పైగా అమ్మ హార్ట్ పేషెంట్ చెప్పాడు సుందరం. మీకు ఇంకా పెళ్ళవలేదా అడిగింది ఆ అమ్మాయి. లేదండి, ఉన్న నిజం దాచి పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇంత బొద్దుగా ఉన్నాను, పైగా బట్టతల అని క్యాప్ తీసి చూపించాడు సుందరం. నాకు ఎవరూ లేరు, అమ్మ లేదు, నాన్న లాస్ట్ ఇయర్ చనిపోయారు. మీకున్న దానిలో మీరు హ్యాపీగా ఉన్నారు, సరదాగా మాట్లాడుతున్నారు. మీతో మాట్లాడుతూ ఉంటే నా జీవితంలో బాధను మర్చిపోయాను. అందం ఉండి అన్నీ ఉన్నవారు ఎంతమంది హ్యాపీగా ఉన్నారు చెప్పండి. మిమ్మల్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి చాలా లక్కీ, మీతో హ్యాపీగా ఉంటుంది అంది ఆ అమ్మాయి. అదేంటి అలా అంటున్నారు కళ్యాణ్ గారు అన్నాడు సుందరం. నా పేరు కళ్యాణి కాదు, జయ. మరి మీరు ఇక్కడ ఎవరికోసం ఎదురు చూస్తున్నారు? నా ఫ్రెండ్ని చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ కలవబోతున్నాను. మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అంది జయ. అంతేలేండి, నాకంత అదృష్టమా చెప్పండి. ఎందుకలా అంటున్నారు? ఇంతకీ ఏమైంది? నేను పెళ్లి చూపుల కోసం కళ్యాణి అనే అమ్మాయిని కలవడం కోసం ఇక్కడికి వచ్చాను. మీరే కళ్యాణి అనుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే బాగున్ను అనుకున్నాను, కానీ. నిజమా? మరి మీ కళ్యాణి సంగతి ఏమిటి? ఆమె వస్తుందేమో. మీకన్నా మంచి అమ్మాయి నాకు దొరకదు జయ అంటూ లేచి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యాడు సుందరం. ఉండండి, మా నాన్న చెబుతూ ఉండేవారు, అందం డబ్బు కన్నా మనల్ని ఆనందంగా ఉంచగలిగే మనిషి, మనల్ని సపోర్ట్ చేసే లైఫ్ పార్ట్నర్ జీవితంలో దొరకడం అదృష్టం అని. అందుకే మీరు నాకు చాలా బాగా నచ్చారు. మీతో నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మీకు మీ కళ్యాణికి అభ్యంతరం లేకపోతే నన్ను పెళ్లి చేసుకుంటారా?
కళ్యాణి రాకపోవడం మంచిదే అయింది, లేకపోతే మీలాంటి మంచి అమ్మాయిని మిస్ అయ్యేవాణ్ణి అంటూ ఎగిరి గంతేశాడు సుందరం. మీకు ఇంకో విషయం చెప్పనా, నా పూర్తి పేరు జయ కళ్యాణి అని నవ్వుతూ చెప్పింది జయ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.